హాయ్ బెస్టీస్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బానే ఉన్నామండి. శ్రీరామనవమి అయిన వారానికి వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఏమీ అనుకోవద్దు, పిల్లలు బిజీగా ఉన్నారు. సో నేనే ఎడిటింగ్ చేసుకొని పోస్ట్ చేయాలి, అందుకే కొంచెం లేట్ అయ్యింది. మొత్తానికి మా అత్తగారింటికి వచ్చేసామండి. అదే మా ఇంటికండి. ఇది మా చిన్ని తోట, బాగుంది కదా. మా అత్తగారి ఇంటి చుట్టూ అరటి చెట్లు ఉంటాయండి, అవి చాలా పెద్దగా కాస్తాయి. ఇప్పుడు నేను కట్టుకున్న చీర ఉంది కదా, అది మా అత్తగారిది. బీరువాలోంచి తీసేసాను. ఎప్పుడు వచ్చినా నేను బ్లౌజులు ఒకటే తెచ్చుకుంటాను, ఆవిడ చీరలన్నీ యూజ్ చేస్తాను. ఏమి అనరండి, కట్టుకో కట్టుకో అంటారు. చూడండి అరటి చె అరటి గెల ఎంత పెద్దగా ఉందో. మీకు ముఖ్యంగా ఒక విషయం చెప్పాలండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, అది మల్లి మొక్క. మా అత్తగారు వాళ్ళ అత్తగారు వేసిన మల్లి మొక్క అండి అది. ఒకప్పుడు అది గులాబీ అంత పూచేదంట, మరి ఎందుకో తెలియదు ఇప్పుడు చిన్న సైజ్ అయిపోయింది. దాని గురించి మా అత్తగారు హిస్టరీ చెప్తారు. మా అత్తగారు వాళ్ళ అత్తగారు తాలూకా ఆస్తిలాగా ఆవిడ చూసుకుంటున్నారు. చాలా ఇష్టం ఆవిడకి పువ్వులంటే. రోజుకొక పువ్వు పూస్తే ఊర్లో వాళ్ళందరికీ పంచేవారంటండి ఆవిడ. మా అత్తగారికి ఒక పువ్వు ఇచ్చి నే కొప్పులో పెట్టి ఒకటే పెట్టేవారంట. ఆ వాసన చూసుకుంటూ ఉండేవారంట. వాసన అయితే గుమాయించేస్తుంది. అరటికాయలు పెద్దగా వచ్చిన అందరికీ పంచుతారండి ఆవిడ. ఒకప్పుడు మామిడి మామిడి మొక్కలు కూడా ఉండేవి, మరి ఎందుకు అవి మామిడి మొక్కలు అంతగా ఇది అవ్వలేదు. సరే రెడీ అయ్యాను కదా అని చెప్పి, ఇదేనండి మా శ్రీరాముని యొక్క గుడి. మా వీధి స్టార్టింగ్ లో ఉంటుంది. దీని చరిత్ర నేను చెప్పలేను కానండి, ఇది మా మామగారు వాళ్ళ నాన్నగారు అంటే మా హస్బెండ్ వాళ్ళ తాతగారి నుంచి వస్తుందండి. కొంచెం అందరు కలిసి ఇక్కడ శ్రీరాముని నెలకొల్పారు. ఈ గుడికి నాకు మంచి రిలేషన్ అండి. ఎందుకంటే నాకు పెళ్ళైన తర్వాత మొట్టమొదటిసారిగా అడుగు పెట్టింది నేను ఈ గుడిలోనే. మాకు అప్పట్లో ఉన్ననంత ఉన్న మాకున్న దాంట్లో కొంచెం దేవుడి గుడి పా పాతబడిపోయిందని చెప్పి ఆ చుట్టూ టైల్స్ మేమే వేయించాము. మా హస్బెండే వేయించారు ఆ టైల్స్ అని. అంటే గొప్పగా చెప్పుకోవట్లేదండి, అప్పుడు మాకున్నప్పుడు అట్లా చేయించాము. అండ్ ఒకసారి కళ్యాణం కూడా చేసామండి, నేను మా హస్బెండ్ కూర్చొని. ఇదండి మొత్తానికి శ్రీరాముల వారి గుడి. ఈ పక్కనే ఇప్పుడు నవమి కదండి, భోజనాలకి ప్రిపేర్ చేస్తున్నారు. అక్కడంతా మా హస్బెండే చూసుకుంటున్నారు. ఆ వండే వాళ్ళ పక్కన నిలబడి, ఎత్తినికి వండడం అంటే చాలా పిచ్చి, అందుకే సో వాళ్ళ పక్కనే నిలబడి అన్ని చూస్తున్నారు. నన్ను పిలిచారు, వీడియో తీసుకో పెట్టుకో అందరికీ చూపించు అని చెప్పి. వంటలు మాత్రం బ్రహ్మాండంగా చేశారండి. ఆ పునుకులు కర్రీ చేశారు, నెక్స్ట్ దొండకాయ ఫ్రై, ఏడు వెరైటీలు పెట్టారండి. ఆలు కుర్మా ఒకటి, పులిహోర చాలా పెట్టారు. నేను అది కూడా మీకు చూపిస్తాను.
సో ఇక్కడ మా హస్బెండ్ చూ ఇది చూపించి ఇది చూపించు అని అంటున్నారు. యాక్చువల్లీ నేను వాయిస్ ఇచ్చేదాన్నే, పక్క నుంచి దేవుడి పాటలు చాలా పెద్దగా పెట్టడం వల్ల నేను అక్కడే నేను వాయిస్ ఇవ్వలేకపోయాను. స్పెషల్గా ఇస్తే చెప్పే థ్రిల్ ఉండదు, బట్ తప్పదు కదండి, వాయిస్ ఇట్లా రాకూడదు, యూట్యూబ్లో కొన్ని రూల్స్ ఉంటాయి కదా. అదండి మా హస్బెండ్ చెప్తున్నారు, ఇది తీసావా అది తీసావా అని చెప్తున్నారు. ఇది మా చిన్న మావయ్య గారి ఇల్లు అండి. మా పెళ్లి చేశారండి మా చిన్న మామయ్య గారు. కాకపోతే మా చిన్న మామయ్య గారు మా మధ్యన లేరండి, టూ ఇయర్స్ అయింది చనిపోయారు. వాళ్ళ ఇల్లు అండి మా పక్కన, మా అత్తగారింటి పక్కనే ఉంటారండి. అన్నదమ్ములందరూ ఒకే దగ్గర ఉంటారు. సో ఇది వాళ్ళ ఇల్లు అండి. చాలా బాగుంది కదండి, చాలా బాగుంటది. అక్కడ బయట కూర్చుంటే అక్కడే ఆ పైన ఫోటోవే మా అమ్మ చిన్న మామయ్య గారండి. ఇది మా స్ట్రీట్ అండి. ఇదంతా అక్కడ మా వాళ్ళు, మా మా అత్తగారు తాలూకు మా మొత్తం ఏమంటారు మా రిలేషన్స్ అందరూ అక్కడే ఉంటారండి. సంక్రాంతి వచ్చినప్పుడు అందరం ఒకే దగ్గర కూర్చొని వంటలు చేసుకోవడం అట్లా ఉంటుందండి. ఇంతలో మన పల్లకికి శ్రీరాముల వారికి పల్లకిలో గోదావరికి స్నానానికి తీసుకెళ్ళాలి కదా, పల్లకికి దండ కుట్టమన్నారు. సో మా హస్బెండ్ నేను కూర్చొని ఆ దండ కుడుతున్నామండి. దండ కుట్ట కుట్టడం అనడానికన్నా కడుతున్నామండి. ఆ సైజ్ ఎంతో చూసుకొని ఆ దండ తీసుకెళ్లి ఆ పల్లకికి వేశారు, మా హస్బెండ్ వేశారు. ఇప్పుడు పల్లకిని మోసుకొని వెళ్ళాలి గోదావరికి. గోదావరికి అక్కడ శ్రీరాముల వారిని, సీతమ్మ వారిని, లక్ష్మణ్ని, ఆంజనేయ స్వామికి మొత్తం పల్లకిగా మోసుకొని వెళ్తారండి. మోసుకొని వెళ్ళి అక్కడ గోదావరిలో స్నానం చేయించి తీసుకొస్తారు. అది వాళ్ళ ఆనవాయితీ. అవునండి, వాళ్ళ ఆనవాయితీ అదంతా. ఇంతలో అందరు ఒక్కొక్కరు వస్తున్నారు, అందరూ పలకరిస్తున్నారు. ఎందుకంటే ఆ ముందు రోజే నేను వెళ్ళాను కదా, నన్ను అందరూ వచ్చి పలకరించారు, బాగున్నారా బాగున్నారా అని పలకరిస్తున్నారు. అందరితో పలకరిస్తున్నానండి నేను. అదిగోండి చూడండి ఎంత అందంగా ఉన్నారో శ్రీరాముల వారు. ఇంకా స్టార్ట్ అయిపోయిందండి పల్లకి. మా చుట్టాలు అందరు కలిసి వెళ్ళారు, స్నానం చేపించి రిటర్న్ వస్తున్నారండి గుడి దగ్గర. మా హస్బెండ్ దీపం వెలిగిస్తున్నారండి. గట్టిగా మొక్కుకోమని చెప్పాను, మొక్కుకో అవసరం లేదు, శ్రీరాముల వారికి అన్నీ తెలుసు అని అన్నారు. దండ తీసుకొచ్చి వేశారు. మాకంతా అమలాపురంలో పూలన్నీ దొరుకుతాయండి, అక్కడి నుంచి దండలన్నీ తెచ్చుకున్నాం మేము.
పిల్లోడు కదా అందుకనే
రాత్రి మనకి కేక్ కూడా ఏమి ఇవ్వకుండా ఏం ఇవ్వలేదు అసలు.
ఏమి ఇవ్వలేదు చూడు అన్నకే వదినకి పెద్దమ్మ మనం అంటే లెక్క లేదు, పక్కనెట్టేశారు.
మనం అంటే లెక్క లేదులేండి అత్తయ్య, అంతే. అసలు మీరంటే ఎవరికీ లెక్కలేదు.
అవును.
హ్యాపీ బర్త్డే అన్న.
ఏ నిన్నరా?
ఓవర్ యాక్టింగ్ చేయకురా రే. పదకొండు ఈరోజు బయటకు వెళ్దాం.
సరే ఏనానా
ఎక్కడికి ఇది పెట్టుకోనా? ఇప్పుడు కాదు, సాయంత్రం అందరం వద్దాం.
నేను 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 అలాగన్నా బాగుంది.
మరి ఇక్కడ భోజనాలు ఎవరు తింటారు?
అది ఇప్పుడు కానీ ఈరోజు రేపు తిందాం కానీ.
అక్కడ సాయంత్రమే
ఎక్కడ ఏదో యానం అన్నారు, మమ్మల్ని మా ఇద్దరిని తీసుకెళ్ళి అడిగండి అక్కడ యానంలో. నన్ను మీ పెద్దమ్మని చాలు ఇంకా మాకు.
ఆ మాటలు వస్తాయేమో.
అయితే
అది వేసుకో.
మా ఆవిడ కూర్చుంది పనులన్నీ చేసేసి అని చెప్పి హ్యాపీగా ఫీల్ అవుతారు.
అదే. మీరు తినిపిస్తున్నారా? అలా మీరు తినేస్తున్నారా?
నేను తింటున్నాను, మనవడికి పెడుతున్నాను.
అదే.
మాకిద్దరికి షేర్ చేసుకుంటున్నాం కదా.
జీడిపప్పులన్నీ మీ నాన్న తినేస్తుంది బాబా.
బాబాయ్ కాదమ్మ, నేను జీడిపప్పు తింటలేదు, మనవడికి పెడతాను.
పెట్టొద్దని చెప్పాను కరివేపాకు.
కరివేపాకు వచ్చిందేమో నాన్న, తెలీదే. మా చిన్న మనవడికి తినిపిస్తున్నానండి. ఎంత బాగా తినిపిస్తున్నాను
కోడలికి తినిపించారు, అంతా తినిపించారు, చిన్న మనవడు మిగిలాడు.
చిన్న మనవడికి. దబ్బా పచ్చడి ఇంకొద్దా? పచ్చడి ఇస్తాను, చక్కెర ఇస్తాను. తినాలి నాన్న, ఏ టైంకి అది తినాలి.
అదే.
జీడిపప్పు కరివేపాకు మంచిది రాజా, కళ్ళుకు మంచిది.
కరివేపాకు ఉంది అక్కడ.
ఆరిపోయింది అది, గాలికి వెళ్ళిపోయింది. అది అక్కడ డబ్బాలు ఉంటుంది.
గారు మా పెద్దత్త గారండి, కరెక్టే కదా? మా పెద్దత్త గారు, మా పెద్ద వదిన, ఇది మా చిన్న వదిన, మా బంగారు వదిన, మా మంచి వదిన.
అవునండి, పెద్దగారే. నేను పెట్టాలి కదా మరి ముద్దు, నేను పెట్టాలి కదా ముద్దు.
మంచిది కాదు వదిన, మంచిది
ఇది కింద నుంచి ఎండిపోయి
సరే, ఆ డబ్బా లోపలికి, డబ్బా లోపలికి.
కొబ్బరి వేసారా? కొబ్బరి వేసారా? మనము కాయ కొట్టుకుని
ఈయన ఆయన పంపించేస్తే కలిపేస్తాడు ఆయన.
మరే అవును.
మరే రాక్షసి
ఏ ఇప్పుడు శ్రీరాముని కట్ పట్టాభిషేకం, సారీ ఏమంటే శ్రీరామనవమి కళ్యాణానికి కూర్చుంటున్నారండి మా వదిన, మా పెద్ద వదిన.
కళ్యాణానికి
దయ్యం మంచిది కాదు.
రాక్షసి
ఈమె my sister, తిని మా స్వీట్ సిస్టర్.
స్వీట్ సిస్టర్.
ఇవి తోటి కోడళ్ళండి, తోటి కోడలు, తోటి కోడలే కదా, తోటి కోడళ్ళే.
అది ఇంకో సిస్టర్. యా.
ఓకే.
ఈవిడ మా అత్త అండి.
చెప్పొద్దు ఆవిడ గురించి, నేను చెప్పను.
మా చిన్నమ్మ అండి, ఈవిడ మా చిన్నమ్మ.
మా కూతుర్లు, మా కూతుర్లు ఇద్దరును,
ఇప్పుడు కోపడు.
మేమందరూ మేమందరూ కుటుంబ సభ్యులు అంత చక్కగా కలిసి కళ్యాణం జరిపిస్తున్నాము.
మా కోడలు, మేనకోడలు.
అందరూ ఆహ్వానితులే.
అందరినీ ఆశీర్వదించండి.
జై శ్రీరామ్.
శ్రీ జయ శ్రీరామ్.
Thank you. ఇంకా పూజకి టైం అయిందని చెప్పి మా అత్తగారు నన్ను రెడీ చేస్తున్నారండి. శారీ అంతా కట్టేసుకున్నాను. ఇంక నాకు జడేస్తున్నారు. జడేయడం అంటే నేను అది పూల జడేయమని చెప్పన్నాను. పాపం ఆవిడ కష్టం పడుతున్నారండి నా కోసం. ఇప్పుడు ఏ రకంగా మంచిగా అయిపోతే ఇది ఊరుకోదు అని చెప్పేసి పాపం కష్టపడుతున్నారు. నేను మా మధ్యలో మాట్లాడుతున్నాను, మాట్లాడుతుంటే ఆవిడ మాట్లాడుతున్నారు. మాట్లాడుతూ నా చెవిలోకి వచ్చి చెప్పారు, నేను మాట్లాడొచ్చా అని అన్నారు. నేను వీడియో ఏం తీయటం లేదులేండి, వాయిస్ ఏం పెట్టకూడదు, ఎందుకంటే బయట నుంచి దేవుడి పాటలు వస్తున్నాయి కదా అన్నాను. అయితే ఓకేనని చెప్పి మాట్లాడారు. నాకు చెప్పాను నేను, నాకు టైట్గా వెయ్యాలి, మల్లెపూలు పెట్టుకుంటే బరువు అయిపోయి కింద పడిపోతుంది అని, నేను టైట్గానే వేస్తున్నాను అని అంటున్నారు ఆవిడ. చూడండి ఎట్లా ఊపేస్తున్నారో నన్ను. వాళ్ళ చెల్లిని పిలుస్తున్నారు, ఎందుకంటే వాళ్ళ చెల్లి దగ్గర ఉందన్నమాట సవరం. నాకు ఆ సవరంతో పూల జడ వేయాలి, జడగంటలు కూడా వేయమని చెప్పాను. సో ఆవిడకనమాట చాలా కేర్ఫుల్ గా వేస్తున్నారు. మధ్యలో వాళ్ళ చెల్లిని పిలిచి ఆ జడలు అందుకోవే అని చెప్పి అన్నారు. వాళ్ళ సిస్టర్ మా అత్తగారు వాళ్ళ చెల్లండి, మా చిన్న అత్తగారు. ఇంతమంది నాకు సేవలు చేస్తున్నారు నేను రెడీ అవటానికి.
ఇంకా పూజ స్టార్ట్ అయిపోయిందండి. అన్న వదినలు ఇద్దరూ వచ్చేసారు. రాగానే దేవుడి దగ్గరికి వెళ్ళి దీపం వెలిగించి అగరబత్తులు వెలిగించి ఇంక స్టార్ట్ చేస్తున్నారండి. నేను ఇప్- ఇప్పుడు నేను మాట్లాడేది దేవుడి గురించి కాబట్టి నేను పలికే విధానంలో కానీ మాట తీరులో కానీ తప్పులుంటే నన్ను క్షమించండి. ఎందుకంటే ఒక్కొక్కసారి మనకు తెలియకుండా కూడా మనం ఏదైనా ఒక మాటని తప్పుగా కూడా పలకొచ్చు. The by mistake ఏమైనా నా వల్ల తప్పుంటే క్షమించండి. మీకు శ్రీరాములు వారి గురించి ఒకటి విషయం చెప్పాలండి. మా పిల్లలు చిన్నప్పుడు అంటే మాకు పెళ్ళయిన తర్వాత పిల్లలు పుట్టే వరకు, పిల్లలు పుట్టి కొంచెం పెద్ద అయిన వరకు మేము ఎక్కడికి వెళ్ళటం, మా అందరం కలిసి వెళ్ళటం, టూర్లు అట్లాంటివి ఏమీ తెలియదండి. మేము మొట్టమొదటిసారిగా మా ఫ్యామిలీ అందరం కలిసి వెళ్ళిన టెంపుల్ ఏదైనా ఉందంటే అది భద్రాచలం అండి. మేము భద్రాచలం గురించి ఒక మాట చెప్పాలండి. అప్పట్లో మాకు గూగుల్ మ్యాప్స్ అట్లాంటివి ఏమీ తెలీదు. మేము అప్పుడు స్విఫ్ట్ కార్ తీసుకున్నామని చెప్పి మేము ఎక్కడికి వెళ్దాం ఎక్కడికి వెళ్దాం అంటే భద్రాచలం వెళ్దాం అని చెప్పి అనుకున్నామండి. అందరం స్టార్ట్ అయ్యాం. పిల్లలు అప్పుడు చిన్నవాళ్ళు. దారి పొడుగున ఎక్కడి నుంచి సూర్యాపేట వరకు వెళ్ళిపోవాలి అన్నది తెలుసు. సూర్యాపేటలో అక్కడ మళ్ళీ ఆగి భద్రాచలంకి ఎటు వెళ్ళాలండి అంటే చెప్పారు. అట్లా అట్లా వెతుక్కొని వెళ్ళేసరికి చీకటి పడిందండి. సాయం నైట్ వచ్చి సెవెన్ థర్టీ అయిపోయింది. ఇంకా ఎంతసేపు భద్రాచలం రావటానికి అంటే అక్కడ కిలోమీటర్స్ బోర్డు ఉంటుంది కదా, ఆ బోర్డు పట్టుకుంటూ వెళ్తూ వెళ్తూ ఉంటే సడన్ గా గోదావరికి గోదావరికి కొంచెం పైన భద్రాచలంలో శ్రీరాముల వారి టెంపుల్ బాగా లైటింగ్స్ తో బాలే భలే బాగా కనిపించిందండి. అదిగో అదిగోండి వచ్చాం, మనం భద్రాచలం వచ్చామని చెప్పి చాలా సంతోషపడ్డాము. ఇంకా నైట్ ఒక రూమ్ తీసుకున్నామండి. ఎప్పుడు మార్నింగ్ అవుతుందా, ఎప్పుడు రాముల వారిని సీతమ్మ వారిని చూడాలా అని చెప్పి నైట్ అంతా నేను నిద్రపోలేదు. మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ త్రీ థర్టీకి అలారం పెట్టుకున్నాను. త్రీ థర్టీకి అలారం పెట్టి పిల్లలు లేపలేదు. అసలు ఎట్లాగా లోపలికి వెళ్ళాలి ఇవన్నీ కనుక్కున్న తర్వాత పిల్లలు తీసుకెళ్దాం అనుకున్నామండి. మేము మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి గుడి దగ్గరికి వెళ్ళిపోయాం. మా అదృష్టం ఏమిటో తెలియదండి, సుప్రభాత సేవకి టికెట్స్ ఉన్నాయి, ఎవరికైనా కావాలా అని అడిగారు. వెంటనే నేను మా హస్బెండ్ అవునవును మాకు కావాలి అని చెప్పానండి. మీరు నమ్మరు, నేను టికెట్స్ తీసుకొని లోపలికి వెళ్ళిపోయిన తర్వాత శ్రీరాములు వారి అమ్మవారికి ఎదురుగానే నన్ను కూర్చోబెట్టారండి. అప్పుడు నేను నేను నిజంగా ఎంత ఏడ్చానో, అంత అదృష్టమా నాకని చెప్పి సుప్రభాత సేవని మేము కల్లారా చూసామండి. ఇలా ఉంటారా అంటే ఎప్పుడు టీవీలో చూడడమే కానీ ఎప్పుడు ఇట్లా లైవ్లో చూడలేదండి. ఆ రోజు నేను చాలా అదృష్టవంతుని, ప అదృష్టవంతురాలండి. పవలింప సేవ నుంచి అమ్మవారిని అయ్యవారిని తీసినప్పుడు పూలదండలు వేస్తారు కదండి. ఆ పంతులు గారు మరి ఎందుకో తెలియదు నన్ను పిలిచి ఇదిగో అమ్మ తీసుకో అన్నారు. తల్లో పెట్టుకో అమ్మ మంచిది అన్నారు. నేను తల్లో పెట్టుకున్న తర్వాత అది వాడిపోయినా సరే చాలా సంవత్సరాలు నేను బీరువాలో దాచుకున్నానండి. అప్పుడు నాకు కొన్ని అక్షింతలు కూడా ఇచ్చారు. స్టిల్ ఆ అక్షింతలు కూడా నా దగ్గర ఉన్నాయి. అప్పుడు అనుకున్నానండి, ఇది ఇది కదా అదృష్టం అంటేనని చెప్పి. అలాగా ఫస్ట్ మా మా ఫ్యామిలీ అంతా వెళ్ళింది ఏదైనా ఉన్నా అంటే ఫస్ట్ భద్రాచలం వెళ్ళామండి. అందుకే మీకు మేము చాలా హ్యాపీగా చెప్పుకుంటున్నాం. మొత్తానికైతే కళ్యాణం అంతా అయిపోయిందండి. కళ్యాణం అయిపోయిన తర్వాత ఆడపడుచులు వచ్చి హారతిమ్మన్నారు.
సో, మేమందరం హారతిచ్చాము. నేను అడిగాను, ఆడపిల్లలు హారతిస్తే డబ్బులు ఇవ్వాలని చెప్పాను. మా అన్నయ్య డబ్బులు వేశారు. సో, అట్లా అయిందండి. మా రా భద్రాచలం మా ప్రయాణం అలా అయింది. ఇక్కడ శ్రీరాముల వారి అంతా అయిపోయిన తర్వాత పెద్దవాళ్ళు వచ్చి బట్టలు పెట్టమని చెప్పారండి. అన్- పెద్దవాళ్ళంటే మా అత్తగారు మామగారు మొదట వచ్చి అక్షింతలు వేసి బట్టలు పెట్టారండి. తర్వాత మా తోటి కోడల వాళ్ళు వచ్చి పెట్టారండి. అట్లాగే శ్రీరామనవమి అందరు అందరితో జరుపుకున్నానండి. నాకు వచ్చి పసుపు కుంకుమ తాంబూలాలు ఇచ్చారండి. నేను అందరికీ పంచాను. భోజనాల దగ్గర కూర్చుని పోయానండి. నాకు ఆల్రెడీ కళ్ళు తిరుగుతున్నాయి. ఎవరు తిన్నారా తినలేదని ఏం అడగలేదు. ముందే బంతిలో కూర్చుని పోయాను. ఆ, మా దగ్గర ఏంటంటే ఎన్ని వెరైటీస్ అయినా సరే మధ్యాహ్నం పదకొండున్నరకే భోజనాలు ప్రిపేర్ అయిపోతాయండి. పన్నెండు కల్లా తినేయాలి. దాంట్లో ము- తినే వాటిలో ఫస్ట్.